మొదటి యోహాను 2వ అధ్యాయం 15వ వచనం.
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను లోకంలో ఉన్న వాటినైనను ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు.
ఈ లోకములోను ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు.
లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి, అవి లోక సంబంధమైనవి.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావో, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని.
దాని ఆశ గతించిపోచున్నవి కానీ దేవుని చిత్తము జరిగించువాడు, దేవుని చిత్తము జరిగించువాడు దేవుని
ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
నిరంతరమును నిలుచును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు జీవ గ్రంథములో జీవ కిరీటమును పొందుకునేటువంటి ఆ యొక్క భక్తి ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మాట్లాడుతున్నాడు. లోకములైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు. ఇప్పుడు నీ ప్రేమ ఏంటో చెప్పు. వాక్యాన్ని ప్రేమిస్తున్నావా? యేసయ్యను ప్రేమించడం అంటే ఏంటి కదా? మరి నీ ప్రేమ లోకానికి సంబంధించిందా, వాక్యానికి సంబంధించిందా? నీ ప్రేమ వాక్యానికి సంబంధించింది అయితే నువ్వేం చేస్తావు? వాక్యము నువ్వు మర్చిపోయినప్పుడల్లా పరిగెత్తుకుంటూ వాక్యం దగ్గరికి వస్తావు. ఏం చెప్పాడు ఇవాళ దేవుడు, ఏం మాట్లాడాడు, పొద్దున ఏదో చెప్పాడు నేను మర్చిపోయానే అని చెప్పి మళ్ళీ దాన్ని ఒక్కసారి చూసుకొని దాన్ని నువ్వు మళ్ళీ రీకలెక్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తావు. ఇవి ఏవీ లేకుండా నీకు జీవ కిరీటం కావాలి, జీవ గ్రంథంలో పేరు రాయించారు. మరి పాస్టర్ గారు, చాలా మంది క్రైస్తవులు వాళ్ళకేమో చదువు లేదు, ఏమి లేదు, యేసు ప్రభు వారిని నమ్ముకున్నారు, మరి వాళ్ళందరూ యేసులోనే చచ్చిపోయారు. వాళ్ళకి చదువు రాదు. మరి నీ పరిస్థితి ఏంటి? చదువు రాని సంగతి నీకెందుకు? నీకు చదువు వచ్చుగా. చదువు వాళ్లకు ఇవ్వవలసినటువంటి ఆధిక్యత దేవుడు వాళ్ళకి ఇస్తున్నాడు. వాళ్ళకి జ్ఞానం అంటే చదువు లేదన్న విషయం దేవుడికి తెలుసు. కానీ వాళ్ళ యొక్క హృదయ అంతరంగములో దేవుని పట్ల వారికి ఉన్నటువంటి నమ్మికను బట్టి, దేవుని ఎదుట వాళ్ళు కుమ్మరించేటువంటి వాళ్ళ హృదయాన్ని బట్టి దేవుడు వారికి సిద్ధపరిచినటువంటి ఆ యొక్క సింహాసనం వేరుగా ఉంది. కానీ నీ విషయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. నీకోసమే కదా రాయించాడు ఇది. నీకు చదువు రాకపోతే నీ చేతిలో బైబిల్ ఎందుకు పెట్టాడు? నిన్ను గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు వెంటనే పక్కనోడి మీద తోసేబాక. వాళ్ళు ఏం చేస్తారండి భక్తి? వాళ్ళు చర్చికి వెళ్ళరు, ఏం వెళ్ళరండి. వెళ్ళనటువంటి వాళ్ళు చర్చికి వచ్చేటువంటి నువ్వు ఏం చేస్తున్నారో చెప్పండి. వెళ్ళలేదు, నువ్వు వస్తున్నావు, డిఫరెన్స్ ఏంటి? చర్చికి వచ్చావు, నువ్వు ప్రార్థన చేసి ఆపదలో ఉన్నాడిని కాపాడగలిగావా? చర్చికి వస్తున్నావు నువ్వు, నశించిపోతున్నటువంటి యవనస్తుల గురించి నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? చర్చికి వస్తున్నావు నువ్వు, నీ చుట్టుప్రక్కల అనేక మందిని చూస్తున్నావు తాగుబోతుల్ని, వాళ్ళ ఏడవు, వాళ్ళ కోసం ప్రార్థన చెయ్యవు. కొరకు శోధన సహించడానికి ఇష్టపడేటువంటి ఆ యొక్క ఆలోచన లేదు. మరి నీకు ఎలా రావాలి జీవగ్రంథం?
జీవగ్రంథంలో పేరు, జీవ కిరీటం దేవుడు నీ కొరకు సిద్ధపరుస్తానని చెప్తే, దానికి సంబంధించినటువంటి క్రియలు ఏంటో చూపించమని చెప్తే, ఆ క్రియలు ఒక్కటి కూడా లేకుండా దేవుడు నాకు జీవ కిరీటం ఇస్తానన్నాడు, జీవ గ్రంథంలో పేరు రాయించి ఉంచుతాన్నాడు. నీ సీరియస్నెస్ ఎక్కడా? మనం ఏం చేస్తున్నాం? సంఘం బాధ్యత ఏంటి? దుష్టుడు చెరపట్టుకుని పోతున్నటువంటి వాళ్ళందరినీ దానం సాతాను చెరలో బంధకంలో ఉన్న వాళ్ళని కాపాడటానికి కదా సంఘం దేవుడు ఏర్పాటు చేసింది. ఆ శోధనకు సహించేటువంటి వారికే కదా జీవకిరీటం ఇస్తానని చెప్తున్నాడు ఆయన. నీ బాధ్యత ఏంటో నీకు తెలియట్లేదు. నువ్వు నీ బాధ్యతలో దేవుడు నీకు ఏదైతే భారాన్ని పెడుతున్నాడో ఆ భారాన్ని నువ్వు జాగ్రత్తగా అనుసరించి నడుచుకుని చూడు. దేవుడు నీకు జీవ గ్రంథములో జీవ కిరీటానే కాదు, ఈ భూమి మీద కూడా దేవుని యొక్క ఆశీర్వాదము నీ మీద కుమ్మరించి తీరుతాడు. మన భారం ఏంటంటే నశించిపోతున్నటువంటి వారి కొరకు భారము పెట్టి ప్రార్థన చేసేటువంటి బాధ్యత మనకు ఉండాలి. అదే.